బాబు సుందరం, మా అబ్బాయి గారి మీటికి వచ్చాడా? రాలేదా? సరే బాబు, నేను ఉంటానే.
నాన్న, నేను బయటకు వెళ్తున్నా.
ఒరే భరత్, మన హాస్పిటల్కి వెళ్ళాలి, త్వరగా రా. ఎందుకు ఎక్కడికి వెళ్తున్నారా?
అమిత్ ఇంటికి వెళ్తున్నా నాన్న.
హమీద్ ఇంటికి వెళ్ళి ఉంటాడు. ఎత్తట్లేదేంటి? ఎత్తట్లేదేంటి? ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళి కనుక్కుందాం. హమీద్, హమీద్, ఒరే హమీద్, హమీద్,
ఆ, ఎవరు?
హమీద్.
అంకుల్, మీరేంటి ఎలా వచ్చారు?
నేను అనగా నీ దగ్గరికి బయలుదేరిన మా అబ్బాయి ఇప్పటిదాకా రాలేదని కంగారు. నీకేమైనా తెలిసేమో వచ్చాను.
ఇంకా రాకపోవడం ఏంటి? ఏమన్నా చేసుకున్నాడంటారా?
ఇక మర్చిపో భరత్, ప్లీజ్. ఇక ఎవరి దారి వారిది.
ముందు ముందు ఈ నిర్ణయం వల్ల మన ఇద్దరం చాలా బాధపడతాం. మన ఇద్దరి జీవితాలు నాశనం అవుతాయి. అర్థం చేసుకో. నీకు తెలియట్లేదా? I love you Swechha, I love you.
ఆ గుర్తు మోసమా, ఆ నేస్తం మోసమా, నీతో పూసిన కలలే మోసమా, ఆ రోజులు మోసమా, ఆ నవ్వులు మోసమా,
Let's breakup Bharat, breakup.
లేదు, నా కొడుకు సూసైడ్ చేసుకునేంత పిరికివాడు కాదు.
నేను కూడా అంతకుమించి ఆలోచించలేకపోతున్నాను అంకుల్.
ఏమైనట్టు? ఎక్కడికి వెళ్ళినట్టు? లేదా నువ్వు చెప్పినట్టు ఆవేశంలో ఏదైనా?
అంకుల్, ఏం భయపడకండి, అలా ఏం జరగకూడదు. పదండి, మనం వెళ్ళే చూద్దాం.
మనం రేపు పెట్టబోయే బాంబులు ఇండిపెండెన్స్ డే కాదు, బ్లాస్ట్ డే జరుపుకోవాలా.
ఎక్కడెక్కడ పెట్టారు బాయ్?
రైల్వే స్టేషన్ में, देवी चौक में, मेन रोड में, ब्रिज में, सब एरिया में लगा दिया.
ఇదే కనుక హైదరాబాద్లో పెట్టుంటే ఇంకా బాగుండేది బాయ్.
हमारा लीडर सेंट्रल जेल में है, उसको छोड़ने के लिए सब जगह पे बॉम्ब ब्लास्ट एक ही बार होना चाहिए. అప్పుడు మన లీడర్ని సులభంగా విడుదల చేసుకోవచ్చు. ఓకే, జిహాద్.
జిహాద్.
బాయ్, ఎవరు విన్నట్టున్నారు, అలికి వినిపించింది.
అంకుల్ మెసేజ్ వచ్చింది.
మెసేజా? ఒరే వాడు ఎక్కడున్నాడు అసలు?
మన ఊర్లో బాంబులు పెట్టారు, పోలీసులకి ఇంటిమేట్ చేయమని చెప్పాడు అంకుల్.
బాంబా? ఆ భరత్ ఎలాంటి ప్రమాదంలో ఉన్నాడో ఏంటో. ఒరే నాకు భయం వేస్తోందిరా.
అంకుల్, నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ కూడా ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తారండి.
ఒరే తొందరగా నడరా. ఒరే వాడు ఎలాంటి ప్రమాదంలో ఉన్నాడు?
ఇలా చేద్దాం బాయ్.
చంపడం కాదు, నేను నిన్ను హ్యూమన్ బాంబు చేద్దాం అనుకున్నావు. వీడిని హ్యూమన్ బాంబు చేసి పంపిద్దాం. వీడు చేస్తాడు, ప్రజలు చేస్తారు. మనం అనుకున్న పని పూర్తవుతుంది.
శివ, శివ, శివ
ఏమండి ఏమండి శివగారు, శివగారు, ఏమండి
అంకుల్, అంకుల్ వస్తాడు అంకుల్, ఒకసారి రండి. శివ, శివ,
ఏమండి శివగారు, శివగారు, ఏమండి ఏమండి శివగారు.
శివ, శివ.
ఫుని, ఏంటి ఇలా వచ్చా?
శివ, మా ఫ్రెండ్ భర్త ఉన్నాడు కదా, ఆయన నేను సాయంత్రం నుంచి కనిపించట్లేదు. ఈయన వాళ్ళ నాన్నగారు. ఆడి కోసం వెతుకుతుంటే ఇదిగో ఈ మెసేజ్ వచ్చింది, ఒకసారి చూడు.
ఇలాంటి అన్ని ఫేక్ మెసేజ్లు ఆడపడేసాను పంపించి ఉంటాడు. ఇలాంటి
ఒరే లేదు రాడు, అలాంటోడు కదరా, చాలా మంచోడు రా. ఒరే ఒకవేళ ఆడు చెప్పింది నిజమైతే చాలా మంది చచ్చిపోతారు, అర్థం చేసుకోరా
టెర్రరిస్టులు తప్పించుకున్నారంట. నా టెన్షన్స్ నేను ఉన్నాను, వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్.
ప్లీజ్ రా, అర్థం చేసుకోరా. ఒరే చాలా లేట్ అయిపోతుందిరా, ప్లీజ్ రా.
నాకు ఆ మెసేజ్ ఫార్వర్డ్ చేయి, నేను మా డిపార్ట్మెంట్తో మాట్లాడతాను. చూస్తాను చూస్తాను ఒకసారి. హలో, ఇదేనా ఇదేనా మీ వాడి ఫోన్?
అవునరా మావాడిదే.
హలో, ఓకే, అయితే వెంటనే బాంబ్ స్క్వాడ్కి ఇన్ఫార్మ్ చేయండి. నేను ఈలోపు మళ్ళీ కాల్ చేస్తాను. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే, బాంబులు పెట్టడం నిజం అంట. భరత్ కూడా ఎక్కడే ఎక్కడో ఉండు అంటాడు. వెతుకుదాం పదండి.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఈడ్చుకెళ్ళిన గుర్తులు కనబడుతున్నాయి. అంటే భరత్ని ఇక్కడి నుంచే లాక్కెళ్ళి అంటారు.
భూమికి బంధం, రక్తానికి నిప్పు.
సో ఈ దారిలోంచి.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భూమికి బంధం, రక్తానికి నిప్పు. భారత మాతకి వందనము, వందనము. గుండెల జ్వాల, కన్నుల తేజం, ఓ నా తల్లికి జై హో, జై హో. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఒకడైనా ముందుకు దూకుతాము, చిచిన శత్రు పరుగీయ గర్వంగా చెప్తాము, ఇది నా దేశం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, భారత మాతకి జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భూమికి బంధం, రక్తానికి నిప్పు. భారత మాతకి వందనము, వందనము. గుండెల జ్వాల, కన్నుల తేజం, ఓ నా తల్లికి జై హో, జై హో. వందే మాతరం, వందే మాతరం.